ఉత్తప్ప ఇడ్లీ పిండితో ఇలా చేసుకోవచ్చు. ఒకే పిండితో రెండు బ్రేక్ఫాస్ట్లు. ఆనియన్ వేసుకుని అన్నీ ఇలా చేస్తే సూపర్ ఉంటుంది. సింపుల్గా టేస్ట్గా చట్నీతో అయినా ఒట్టిదైనా సూపర్ ఉంటుంది. ఎప్పుడు ఇడ్లీ చేసి బోరు కొడుతుంది కదా, ఇలా ఇడ్లీ పిండితో కూడా ఇలా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఈ సైజు ఆనియన్ నేను 6 తీసుకున్నాను. వీలైనంత సన్నగా కట్ చేసుకోవాలి. ఇడ్లీ పిండి, సన్నగా కట్ చేసిన కొత్తిమీర, ముందుగా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, దీంట్లోకి ఒక కప్ అంత వరకు బియ్య పిండి వేసుకొని ఆనియన్ వేసుకొని కొత్తిమీర, జీలకర్ర 2 స్పూన్లు, పచ్చికారం 1 స్పూను, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్. ఇలా మంచిగా కలుపుకోవాలి. ఆయిల్ పెట్టేసుకోవాలి. ఇలా పొయ్యి మీడియంలో పెట్టుకోవాలా, ఇలా తీస్తే వస్తుంది. పొయ్యి మీడియంలో పెట్టుకుంటే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు, కాలుతుంది లోపల కూడా. ఆయిల్ పెట్టేసుకోవాలి. మీరు స్పూన్తో నేను వేసుకోవచ్చు, నేనైతే కప్పుతో వేస్తున్నా. ఎవరు అలవాటు వాళ్ళది కదా. పొయ్యి మీడియంలో పెట్టుకోవాలి. పైనుండి కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది.
బ్యాక్ సైడ్ కూడా ఇలా మంచిగా కాల్చుకోవాలి. మీడియంలో పెడితే బాగుంటుంది. ముందుకెళ్ళ ప్యాన్ పైన ఆయిల్ అప్లై చేసుకోవాలి. పిండి ఇలా ఉండాలి. చిక్కగా ఉందనుకో దొడ్డుగా వస్తుంది కదా, లావు వస్తుంది. నాకైతే కప్పుతో అలవాటు, మీరు స్పూన్తో అంటే స్పూన్తో చేసుకోవచ్చు, గరిటెతో చేస్తే గరిటెతో లేదు. పొయ్యి మీడియంలో పెట్టి చేసుకోవాలి. పైనుంచి కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. సైడ్కి అంతా ఒకసారి ఇట్లా అనేస్తే వచ్చేస్తుంది.